సంవత్సరాల్లో ఎప్పుడూ చూడనిటువంటి వరద కృష్ణా నది మీద చుట్టుముట్టడంతో, ఎందుకంటే లాస్ట్ టైము రెండు వేల తొమ్మిది, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండు సార్లు దగ్గర దగ్గర పది లక్షల క్యూసికల్ నీరుని క్రాస్ చేయడం చూసాం. The first time పదకొండు లక్షల యాభై వేలు, పదకొండు లక్షల ఎనభై వేలు క్యూసికల్ నీరుని ఈ యొక్క ప్రకాశం బ్యారేజీని టచ్ చేయడం the first time. ఇటువంటి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిక మీద చంద్రబాబు నాయుడు గారు సైతం కలెక్టరేట్లోనే బస చేసి ఎక్కడైతే గండ్లు పడుతూ ఉన్నాయో, ఎక్కడైతే ఏటిగట్టుకి కానీ ప్రమాద పరిస్థితి ఉందో ఆయన మంత్రులు, అధికారుల్ని అందరినీ సమన్వయం చేసుకుంటూ పనులు చేస్తున్నటువంటి సమయంలో మరి ఏదైతే ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి సంబంధించి మరి నాలుగు బోట్లు కొట్టుకుని వచ్చి అందులో ఒక బోట్ అయితే కిందకి పోయినటువంటి పరిస్థితి, మిగిలిన మూడు బోట్లు కూడా అడ్డుకుని అందులో పర్టికులర్గా ఏదైతే మరి ఒక బోటు ఆ గేటుకి సంబంధించి కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో ఆ కౌంటర్ వెయిట్ని బలంగా తాకడంతో ఆ కౌంటర్ వెయిట్ బ్రేక్ అయినటువంటి పరిస్థితి ఉంది. వెను వెంటనే ఇరిగేషన్ అధికారులు కూడా అప్రమత్తమై ఇమ్మీడియట్లీ ప్రకాశం బ్యారేజీకి అయితే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏమీ లేదు.
సో ఏం జరిగింది ఏంటి అనే దానికి సంబంధించి ఆయన అధికారులు చూస్తుంటే వివరాలు డ్యామ్ సేఫ్టీ అలాగే ఇరిగేషన్ శాఖ సంబంధించి చీఫ్ ఇంజనీర్తో ఓవరాల్ గా మొత్తం మీద ప్రకాశం బ్యారేజ్ ప్రాంతానికి ఎంతో మంది బ్యారేజ్.
ఇప్పుడు గేట్ గేట్ దిగడానికి
దాని వెయిట్ సరిపోతుంది సార్.
ఏది ఇదా?
ఈ ఈ వెయిట్ ఉంది సార్, నూట యాభై టన్నులు ఉంటాయి ఆ గేట్ పడుతుంది.
ఏదండి ఇది? ఎక్కడ
ఇది ఇదిగోండి ఐరన్ గేట్, దాని వెయిట్కి వెళ్ళిపోతుంది సార్ లోపలికి.
ఈ ఐరన్ ఉంది దీనికంటే ఎంత ఇది?
ఇది లేకుండా వెళ్ళిపోతుంది.
ఇదా?
అది లేపడానికి ఇది కావాలి సార్. అది మళ్ళీ పొజిషన్లో లేపడానికి కౌంటర్ వెయిట్ ఉపయోగపడుతుంది.